అందరికీ నమస్కారం. నాగార్జున యాదవ్ వైసీపీలో ఏదో కీచక గొంతేసుకుని భూమికి జానడుండి ఆ కాగితాలు పట్టుకుని మీడియా ముందుకు వచ్చి ఎగిరెగిరిపడే ఆ వీడి పేరే నాగార్జున యాదవ్. మన గతంలో కూడా అనేక వీడియోలు చేసాం. ఈ పోరంబోకతనం, ఈ విధవతనం, ఈ ఫేకులన్నీ ఎలా ఉంటాయి అనేది మనం గతంలో ఆధారాలతో సహా చూపించాం. వైసీపీ దారుణంగా ఓడిపోయింది, ప్రజలు కుక్కను కొట్టినట్టు కొట్టారు. 11 సీట్లు కూడా ఇవ్వటమే గగనం అయిపోయింది. అది కూడా చావు తప్పి కన్నులొట్టపోయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా గెలిచారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. అయినప్పటికీ కూడా వీళ్ళకి సిగ్గురాల. ఓడించి నెల రోజులన్నా అయిందా? కనీసం ఆ బాధ నుంచి కూడా తేరుకోకూడదు వాస్తవానికి. ఎందుకంటే కుక్కను కొట్టినట్టు కొట్టారు. 151 నుంచి 11కు పడ్డారు, మామూలుగా కొట్టలేదు. అయినప్పటికీ కూడా వీళ్ళ బలుపు, వీళ్ళ అహంకారం ఏదీ తగ్గలేదు. ఇప్పుడు వీడుండేదే భూమికి జాన. నిన్న మొన్నటి వరకు ఏదో విద్యాశాఖలో ఏదో పదవి కూడా వెలగబెట్టినట్టున్నాడు, ఆ చైర్మన్ పదవి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఏకంగా చంద్రబాబు గారిని అయితే చంపేస్తానని బెదిరిస్తున్నాడు. చంద్రబాబు గారిని ఏకంగా చంపేస్తానని బెదిరిస్తున్నాడు. గతంలో అలిపిరి బాంబు దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఏదో బయటపడ్డాడు, కానీ ఈసారి అలా కూడా బయటపడ్డా అని చెప్పి ఒక రకంగా బహిరంగంగా హెచ్చరిస్తున్నాడు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వాడు వీడు, వాడు జొమాటో బాయ్, స్విగ్గీ బాయ్, డెలివరీలు చేసుకునేవాడు, మన కర్మగాలి ఇలాంటి వాళ్ళందరూ ముఖ్యమంత్రి అయ్యాడు, వాడికి జీవో చదవటం వచ్చా, వాడికి జీవో అన్నిటికీ వాడు వీడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నువ్వు రాజకీయపరమైన విమర్శలు చేయాలంటే చేయి, దాన్ని ఎవరు అడ్డుకోడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని వాడు వీడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే కాకుండా స్విగ్గీ బాయ్, జొమాటో బాయ్ అని చెప్పి అత్యంత దారుణంగా హేళన చేయటం, దాంతో స్విగ్గీ జొమాటో వాళ్ళను కూడా ఒక రకంగా అవమానించినట్టే. మరి ఏంటి ఇంత బలుపు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే చంపేస్తామంటాడు, ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రినే వాడు వీడు అంటాడు. ఏంటి బలుపు? ఏం చూసుకుని బలుపు? తీసుకెళ్ళి లోన కూర్చోబెట్టి పోలీసుల స్టైల్లో ట్రీట్మెంట్ ఇస్తే ఒక 6 నెలల పాటు బయటకు రాకుండా కేసు వెనకమాల కేసు, కేసు వెనకమాల కేసు పెట్టి లోన పెడితే అప్పుడు బుద్ధి వస్తుంది. మళ్ళీ సాక్షిలో తప్ప దేంట్లోనూ కూర్చోడు. ఇది ఎంత పిరికి సన్నాసి అంటే ఎవడో నెంబర్ తీసుకుని ఏంట్రా మాట్లాడుతున్నావు అని అడుగుదామని నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్. కనీసం ఫోన్ ఆన్లో పెట్టుకోలేని పిరికి సన్నాసివి నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి ముందు ఫోన్ ఆన్లో పెట్టుకుని ఫోన్ చేసిన వాడికి సమాధానం చెప్పడం నేర్చుకో. పిరికి సన్నాసి, ఫోన్ ఆన్లో పెట్టుకోలేని పిరికి సన్నాసివి నువ్వు చంద్రబాబు గారిని చంపేస్తావా? లేకపోతే revanth reddyని వాడు వీడు అంటావా? నీకు అంత దమ్ము ఉంటే, అంత ధైర్యం ఉంటే సాక్షిలో ఓ మాట్లాడేసావు కదా, కేఎస్ఆర్ గారు అడుగుతుంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎగిరిపడ్డావు కదా, మరి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసావు? సరిగ్గా నలుగురు ముసిగేశారంటే కనీసం గుర్తుపట్టడానికి వారం రోజులు పట్టుద్ది నీ మొహం.
సరిగ్గా నలుగురు ముసుగేస్తే వారం రోజులు పట్టుద్ది. పైగా అక్కడ లేడు, పరారు అయిపోయాడు. నాకు తెలిసి ఏ తాడేపల్లికో లేదా హైదరాబాద్కు కూడా వచ్చి ఉంటాడు. revanth reddyని తిట్టాడు కదా, ఏ తాడేపల్లిలోనో దోక్కుని ఉంటాడని అనుమానం. పరారు అయిపోయాడు. సాక్షి ఛానల్లో మాత్రమే కూర్చుంటాడు, కాగితాలు వేసుకుని వచ్చేస్తాడు, అందులో ఏమీ ఉండదు. వీడే ఒక సన్నాసి, వీడికి ఏమీ తెలియదు, నిశానీగాడు, అక్షర జ్ఞానం, రాజకీయాల మీద కనీస జ్ఞానం లేని నిశానీగాడు. వీడు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఎందుకు వీడు అనాల్సి వచ్చిందంటే, వీడు రాష్ట్ర ముఖ్యమంత్రినే వీడు అన్నప్పుడు కౌన్ కేసుగా కొట్టం కాడు, ఈయన్ని వాడు వీడు అంటంలో పెద్ద విచిత్రం ఏముంది? ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే వాడు వీడు అని మాట్లాడాడు. ఇంకా వీడికి ఇచ్చేదేంటి గౌరవం బొక్క, ఈడ కౌన్ కేసుగా గొట్టంగాడు. ఇలా సామాజిక వర్గం, యాదవుల సామాజిక వర్గం వాళ్ళు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేశారు చూడండి. ఇలాంటి నీచుడు, ఇలాంటి నికృష్టుడు, ఇలాంటి దౌర్భాగ్యుడు, ఇలాంటి పనికి మారిన వెధవ మా కులంలో పుట్టాడని చెప్పుకోవాలంటే మాకు సిగ్గు అవుతుంది. మా యాదవుల కులంలో ఇలాంటి వాడు ఒక నీచిగాడు ఉన్నాడంటే మాకు ఇదవుతుంది. ఎంతోమంది ఫోన్ చేసి యారా మీ వాడేంటి నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, సిగ్గు శరం లేదని అడుగుతుంటే మాకు అవమానంగా ఉంది ఇలాంటి యదవుల వల్ల, ఇలా మా కులంలో ఎందుకు పుట్టాడని చెప్పి మేము బాధపడుతున్నామని చెప్పి ఈరోజు సొంత యాదవుల సోదరులే వీడి గురించి చెప్పే పరిస్థితి. నీకు నిజంగా రాజకీయంగా అది మళ్ళీ ఈ ముండకే ఏం పదవి ఏడిచింది, ఏం పదవి అది? అధికార ప్రతినిధి, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈడికే నిశానిగాడు, వీడికే ఏమీ రాదు. ఇలాంటి వాడికి అధికార ప్రతినిధి ఏం చేస్తాడు? సబ్జెక్ట్ మాట్లాడరా ఎదవా అంటే ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడతాడు. నేను చంపేస్తాను, నేను పొడి చేస్తాను, నేను లేపేస్తా, నేను ఎక్కేస్తా, నేను తొక్కేస్తా, నేను దిగేస్తా, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడతాడు. రెండు రాష్ట్రాల్లో కూడా ఆల్రెడీ ఇప్పటికే కేసులు కూడా నమోదయ్యాయి వీడి మీద. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని అవమానించినందుకు తెలంగాణలోనూ, ఆంధ్రాలో చంద్రబాబు గారిని చంపేస్తానని బెదిరించినట్టుకు ఆంధ్రాలో రెండు రాష్ట్రాల్లో కూడా కేసులు అయితే నమోదయ్యాయి. పోలీసులు కూడా వేట ప్రారంభించారు. అయితే ప్రస్తుతానికి పరారీలో ఉన్నట్టున్నాడు, ఎక్కడా కనపట్లేదు. ఈ ముండ ఒక ఫోన్ దెబ్బకి, ఒక ఫోన్ కాల్ దెబ్బకి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు. కానీ సాక్షిలో కూర్చుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మళ్ళీ వేరే ఛానల్కి వెళ్ళడం, సాక్షి లేదా సాక్షి తొత్తు ఛానల్స్, అందులో ఆ 2-3 ఛానళ్ళు తప్ప మిగతా ఏ ఛానల్లోనూ కూర్చుని మాట్లాడే దమ్ము కానీ ధైర్యంగానే ఉండదు. తిత్తి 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 అంటాడు, నత్తి నత్తిపోకోడి. మళ్ళీ వీడికి ఒక మాట స్పష్టంగా పలకటం రాదు. నీకు జగన్మోహన్ రెడ్డి దేవుడు అయితే నువ్వు ఆరాధించుకో, తప్పులేదు. నువ్వు రాజకీయాల్లో ఉన్నావు కాబట్టి విధానపరమైన విమర్శలు చేయి, దానికి తప్పులేదు. అంతేగాని వాళ్ళు revanth reddyని ఎంత దారుణంగా మాట్లాడాడు. వాడెవడండి? వాడికి అదృష్టం కలిసి వచ్చి ఒక స్విగ్గీ గాడు, ఒక జొమాటో గాడు, డోర్ డెలివరీ చేసుకునే బాయ్ గాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం ఏంటి, వాళ్ళ దౌర్భాగ్యం కాకపోతే అని తెలంగాణ సమాజాన్ని అవమానించాడు. ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరు ఎన్నుకున్నారు? ప్రజలు ఎన్నుకున్నారు. తెలంగాణ సమాజాన్ని అవమానించాడు. మరి ఇలాంటి వాడికి తిరిగే హక్కు ఉందా బయట? మరి లోన్ పెట్టి కొలబడవద్దు. ఇక్కడ చంద్రబాబు గారిని అలిపిరి ఘటనలో మొన్న తప్పించుకున్నాడు, కానీ ఈసారి తప్పించుకోడు, చూస్తామని చెప్పి బెదిరిస్తాడా?
మరి ఇలాంటి వాడికి బుద్ధి చెప్పొద్దా? ఈయన్ని చూసుకుని మరొక 10 మంది కోన్కిస్క గొట్టంగాళ్ళు తయారవుతారు. గతంలో బోరుగడ్డ అనిల్ గాడు ఆడు అట్టే ఉన్నాడు, ఆడో పిరికి సన్నాసి, ఫోన్ చేస్తే పరారైపోతాడు. లేకపోతే ఆడింటికి ఎవడైనా ఇద్దరు ముగ్గురు వెళ్ళారు అనుకోండి, వెంటనే పోలీసులు ఫోన్ చేసి నా ఇంటికి రక్షణ కావాలంటాడు. అంతకంటే పిరికి సన్నాసి ఈడు. ఆడే పిరికి సన్నాసి అంటే ఆ సన్నాసికి మించిన సన్నాసి ఈడు. వీడు మాట్లాడిన మాటలుగా మరి ఈయన అలాగే మాట్లాడాల. సొంత యాదవ్ సోదరులే వీడిని అత్యంత నీచంగా మాట్లాడుతున్నాడు. ఆడెవడంటే అలాడు, ఆడు మా కులంలో చెడబుట్టాడు, వాడెవడంటే అలాంటి మాటలు మా కులంలో ఎవడో మాట్లాడడు. మేము రాజకీయాలు చేసి ఉండొచ్చు, కానీ ఈలాగా ఇంత నీచంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆడు ఈడు అని, లేదా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చంపేస్తామని మా కులంలో ఎప్పుడు మాట్లాడాలా, ఈ యాదవ్ వల్ల మా పరువు పోతుందని చెప్పి యాదవ్ సోదరులు కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి. కాబట్టి వీడికి ఒకటే చెప్తున్నాం, ఎవరైతే ఈ కేసక గొంతు వేసుకున్న నాగార్జున అక్కయ్య ఉందో ఒకటే చెప్తున్నాం, నువ్వు తుత్తు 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 అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తర్వాత మాట్లాడటానికి నాలుక రాదు, నోరు రాదు. నువ్వు నేను ఇలాగే మాట్లాడతాం ఇలాగే ఎగురుతామంటే భవిష్యత్తులో నీకు మాటలు రావు, అది గుర్తుపెట్టుకో. చంపటం అవన్నీ దేవుడెరికి, కానీ భవిష్యత్తులో మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకుంటే ఒళ్ళు ఊనం అవ్వకుండా ఉంటుంది. లేదు నేను ఎలాగే మాట్లాడతానంటే బయట ఎక్కడ కనపడినా ఒళ్ళు హోనం చేస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఎక్కడ కనపడినా, మొన్న మీ పార్టీని కొట్టారు చూడు కుక్కను కొట్టినట్టు, అంతకంటే దారుణంగా నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు. తర్వాత మళ్ళీ tdp మా మీద దాడి చేసింది, లేకపోతే కాంగ్రెస్ మా మీద దాడి చేసింది, లేకపోతే జనసేన మా మీద దాడి చేసింది అని మొండ ఏడుపులే ఆడవద్దు. నువ్వు మాట్లాడిన మాటలకు నువ్వు బయట ఎక్కడ కనపడినా నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టడం ఖాయం, అందులో డౌటే లేదు. కాబట్టి ఇక నుంచైనా నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే నీకు నూకలు చెల్లుతాయి. లేదు నేను ఎలాగే మాట్లాడతానంటే ఆ తరువాత జరిగే పరిణామాలకు నీదే బాధ్యత.